హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూ చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్, అలాగే హృదయ విదారకమైన ఎపిసోడ్. ఎందుకంటే పాపం అనుకోకుండా అపూర్వ చేసిన పనికి కృష్ణప్రసాద్కి ఏం జరిగింది? గావుకెక్కలు పెట్టిన కృష్ణప్రసాద్, ఒక్కసారిగా షాక్ అయిన శారద, వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది అన్నది అప్కమింగ్ రివ్యూ. ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మరి భూమి గగన్ల మధ్య ప్రేమ బలపడాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఇంట్లో బిందు ఇందు ఇద్దరు కూర్చుని అక్కడ కూర్చుని కాలక్షేపం చేస్తూ ఉంటారు, కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఆ కబుర్లలో నవ్వుకుంటూ జోకులు వేసుకుంటూ ఉండగా, అసలు మీ ఇద్దరికి సీరియస్నెస్సే లేదా అని చెప్పేసి అడుగుతుంది వాళ్ళ నానమ్మ. ఏమైంది నానమ్మ, ఇవాళ హాలిడేనే కదా, కాలేజ్ లేదు, అందుకనే కబుర్లు చెప్పుకుంటున్నాము, తప్పేంటి అని చెప్పి అంటుంది. తప్పు మీది కాదమ్మా, పెళ్లి కుదిరిన బిందుది. ఎందుకంటే పెళ్లి కుదిరిందని కొంచెం కూడా ఆ యావగేషనే లేదు. కనీసం రెడీ అయ్యి ఎవరన్నా ఒకళ్ళు వస్తూ ఉంటారు, ఫలానా వాళ్ళ పెళ్లి కూతురు అని చెప్పి చెప్పుకుంటారు, బంధువులు వస్తూ ఉంటారు. ఇలా ఏ రెడీ కాకుండా నైట్ డ్రెస్లోనే ఉంటావా బిందు అని చెప్పి అడుగుతుంది. అదేం లేదులే నానమ్మ, మన ఇంటికి ఇప్పుడు ఎవరు వస్తారు, పెళ్లికల్లా రెడీ అవుతాను, పెళ్లి కూతురు అంటే బాగా నగలు హారాలు అన్నీ వేసుకుని కూర్చోవాలా ఏంటి అని, అది నా వల్ల కాదు అని చెప్పేసి అంటుంది. ఈ లోపల కాలింగ్ బెల్ మోగుతూ ఉంటుంది. వెంటనే వెళ్ళి ఇందు వెళ్ళి తీస్తుంది. చూడంగానే వంశీ కనబడతాడు. వంశీని చూసి షాక్ అయిపోతుంది. అమ్మా బావా అని చెప్పేసి అరుస్తుంది. ఇంక వెంటనే కృష్ణప్రసాదు రా బాబు అని చెప్పి లోపలికి ఆహ్వానిస్తాడు. ఇంకా రాగానే కృష్ణప్రసాదు సోఫాలో కూర్చోబెట్టి నాన్నగారు ఎలా ఉన్నారు, అందరూ బాగున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇంకా వాళ్ళ నానమ్మ, మీరా వీళ్ళందరూ కూడా మాట్లాడుతూ ఉంటారు. ఇలా హ్యాపీగానే మాట్లాడుతున్న సమయంలో సిగ్గుపడుతూ మరి బిందు లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళటం వెళ్ళడంతోనే అబ్బాయి వచ్చాడని చెప్పి కొంచెం రెడీ అయ్యి వంటింట్లోకి వెళ్ళి కొంచెం జ్యూస్ తీసే కార్యక్రమంలో ఉంటుంది. ఇంకా ఈ లోపల వంశీతో ఏంటి బాబు విశేషాలు, ఎంతవరకు వచ్చే పెళ్లి పనులు ఇవన్నీ మాట్లాడుతూ ఉంటే, ఏం లేదు అంకుల్, నేను ఎందుకు వచ్చానంటే, ఎందుకు వచ్చావు అని చెప్పాను కానీ బిందు కోసం వచ్చాను. బిందు కోసమా? బిందు బిందుని చూడటానికా అని చెప్పాను కదా. చూడటానికని కాదు, తనతో పాటు బయటికి వాడు తీసుకెళ్ళాను, నాతో పాటు బయట తీసుకెళ్దామని. కొంచెం బ్యాచిలర్ పార్టీ ఉంది, మా ఫ్రెండ్స్ అందరూ తనను చూడాలంటున్నారు, నేను కూడా వాళ్ళకి నా బా అదే నా కాబోయే భార్యని పరిచయం చేయాలి కదా, అందుకనే తను కూడా ఉంటే బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, తీసుకెళ్ళాలని వచ్చాను అని చెప్పేసి అనగానే, అదేంటి బాబు పెళ్ళి కాకముందు బ్యాచిలర్ పార్టీకి పెళ్ళి కాకముందు ఎలా వస్తారు అని చెప్పేసి ఎలా వెళ్తారు అని చెప్పి అడుగుతాడు. ఇప్పుడు కామన్ అయిపోయింది కదా అంకుల్. అలా కాదమ్మా, మాది ఒక పద్ధతి కల కుటుంబం. పెళ్ళి కాకముందు పబ్బులు ఇలా పార్టీలు అని చెప్పేసి నాకైతే ఇష్టం లేదు అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. ఈ లోపల అక్కడికి అపూర్వ వస్తుంది. ఏం బాబు ఎప్పుడొచ్చావు, ఇందుకోసం వచ్చావా అని చెప్పి అడుగుతుంది. నమస్కారం అండి అని చెప్పి ఒక్కసారిగా లేచి నించుంటాడు వంశీ. ఇంకా వెంటనే ఏంటి ఎలా ఉన్నారు, ఇంట్లో వాళ్ళంతా బాగానే ఉన్నారా, పెళ్లి పనులన్నీ బాగున్నాయా అని చెప్పి అడుగుతూ ఉండగానే ఇంకా వెంటనే తన దగ్గరికి వెళ్ళిపోతుంది బిందు. చూడా ఆంటీ, బయటికి తీసుకెళ్తాను అంటే డాడీ వద్దంటున్నారు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇంకా వంశీ కూడా తనని బయట తీసుకెళ్లాలని వచ్చాను ఆంటీ అన్నట్టుగా మాట్లాడతాడు. అయితే వెంటనే అపూర్వ, ఏంటి కృష్ణప్రసాద్ ఏంటి వాళ్ళిద్దరు కాబోయే భార్యాభర్తలే కదా, ఎంగేజ్మెంట్ కూడా అయింది కదా, బయటకు వెళ్తే తప్పేంటి అని చెప్పి అంటూ మాట్లాడుతూ ఉంటుంది. అయినా నిశ్చిత నీకు వెళ్ళొద్దని అనడానికి అధికారం ఏముంది అని చెప్పి అడుగుతుంది. అవునా, కన్న తల్లిదండ్రులుగా నాకు హక్కు ఉంటుంది కదా అంటాడు కృష్ణప్రసాద్. నిశ్చితార్థంలో కూర్చోవాల్సిన అవసరం లేదని కూతురే చెప్పినప్పుడు ఇక తండ్రిగా నీకేం విలువ ఉంటుంది అని చెప్పి అంటుంది. ఇంకా ఆ మాటకి వెంటనే చూడు బాబు, మా మేనకోడలు వస్తుంది, తీసుకెళ్ళి పార్టీ అంతా అయిపోయినాక చక్కగా వచ్చేసేయండి అని చెప్పేసి బిందుకి ఎంకరేజ్ చేసినట్టు మాట్లాడుతుంది. ఇంకా బిందు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. అయినా ఎన్నో సంబంధాలు వస్తే అవి ఆ కూతురు దగ్గర చేరవేసుకున్నావు, ఈ కూతురిని వదిలేసి ఇదేదో బలవంతంగా నా ఇష్ట ప్రకారం తెచ్చిన సంబంధం, దీన్ని కూడా చెడగొట్టాలని చూడకు కృష్ణప్రసాద్ అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే బయలుదేరదామా అని చెప్పి అనగానే చాలా సంతోషంతో చేతిలో చేయి వేసుకుని ఇద్దరు నడుచుకుంటూ బయటకు వస్తూ ఉంటారు. అదే సమయంలో శరత్చంద్ర గారు లోపలికి వస్తూ ఉంటారు. రావడం రావడంతోనే వీళ్ళిద్దరిని చూసి నవ్వుతారు. ఇంకా వెంటనే చేతిలో చైన్ తీసేసి పక్కకి వచ్చేస్తుంది బిందు. ఏంటి ఎక్కడికో బయలుదేరినట్టున్నారు అని చెప్పి అనగానే అవును బావా బయటకు వెళ్తున్నారు అనగానే ఇంకా ఒక్కసారిగా కృష్ణప్రసాద్ ముందుకొచ్చి ఏంటి ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్తున్నారో కనుక్కోండి, మా ఇంటికి పెద్దగా నాకంటే ఎక్కువ స్థానంలో ఉన్నారు మా బావగారు, అతనికి చెప్పి నువ్వు బయటికి తీసుకెళ్ళు అని చెప్పేసి అంటాడు. ఎక్కడికి తీసుకెళ్తున్నావో కూడా క్లారిటీగా చెప్పు అనగానే ఏమండి బ్యాచిలర్ పార్టీకే కదా, అది పదింటికి కదా స్టార్ట్ అవుతుంది, ఆ తర్వాత మొత్తం పార్టీ అంతా అయ్యేసరికి రెండు మూడు అవుతుంది, అవునా అందరూ మగవాళ్లే కదా ఉండేది మీ ఫ్రెండ్స్ అంటే అని చెప్పేసి ప్రశ్నలు వేస్తూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఇంకా అదేంటది, ఎవరు చెప్పారు, పంపించడానికి తండ్రిగా నీకు హక్కు ఉంది కదా, పంపించనొచ్చు కదా, నన్నెందుకు అడగమంటున్నావు కృష్ణప్రసాద్ అని చెప్పేసి అడుగుతాడు సరే శరత్చంద్ర. అది కాదు అది కాదండి, ఇదిగో అపూర్వ గారే చెప్పారు, మీరు ఇట్లా తీసుకెళ్తాను అని చెప్పేసి అన్నప్పుడు ఖచ్చితంగా తీ తీసుకెళ్ళమని చెప్పేసి ఆవిడే చెప్పారు. నేను వద్దనంగానే అనగానే అదేంటి అపూర్వ అలా నీ కూతురు నక్షత్ర అయినా పంపిస్తావా అని చెప్పంగానే అది బావా అది బావా అని చెప్పి నీళ్ళు నములుతూ ఉంటుంది. చక్కగా నెమ్మదిగా కృష్ణప్రసాద్ దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడు అపూర్వకి. శరత్చంద్ర గారు ఇంక వెంటనే పెళ్లి కాకముందు ఇలా పబ్బులకి వాటికి పంపించకూడదు, పెళ్ళి కాలేదు ఇంకా పెళ్ళి కాలేదు కదా, పెళ్ళైన తర్వాత నీ భార్యగా నువ్వు ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు, వంశీ మీ నాన్నగారు చెప్పలేదా అని చెప్పి అమ్మ బిందు లోపలికి వెళ్ళు అని చెప్పేసి లోపలికి పంపించేస్తాడు. ఇంకా వెంటనే కృష్ణప్రసాద్ కూడా తన పక్కనే కూర్చుని సరే వంశీ బాధపడకు, ఇప్పుడు నీకు ఒకవేళ బాధగా అనిపించొచ్చేమో ఏంటా మావయ్య గారు ఇలా చేశారనని, ఒక ఒక ఆడపిల్లకి తండ్రిగా నా బాధ్యత, ఎందుకంటే పెళ్ళి అయ్యేంత వరకు మనకి ఎలాంటి పొరపచ్చాలు ఉండకూడదు. పెళ్ళికి ముందు నీతో పాటు బయటకు వచ్చాక అక్కడ మీ ఇద్దరికి ఏదో మాట మాట తేడా వచ్చినా ఏం చేసినా అది రేపు బిందు జీవితం మీద మచ్చపడుతుంది. కాబట్టి పెళ్ళి అయిపోయిన మూడు ముళ్ళు తర్వాత నువ్వు అమెరికా తీసుకెళ్ళినా లండన్ తీసుకెళ్ళినా నాకు ప్రాబ్లం లేదు, అర్థమైంది కదా అని చెప్పేసి అనగానే సరే అంకుల్ బాయ్ అంకుల్ అని చెప్పేసి వెళ్ళిపోతాడు వంశీ. ఇంకా అపూర్వ రెచ్చిపోతూ ఉంటుంది. వెంటనే బిందు కూడా బాధపడుతూ ఉంటుంది, డాడీ కావాలనే ఇలా ఇరికించేశారు, లేకపోతే నేను హాయిగా వంశీతో బయటికి వెళ్ళి ఎంజాయ్ చేసేదాన్ని కదా అన్నట్టుగా పాపం ఇద్దరు కావాలనే తన్ని బ్యాడ్గా అనుకున్నట్టుగా క్రియేషన్ చేసేస్తుంది అపూర్వ. కానీ వాళ్ళ నానమ్మ కానీ వాళ్ళ చెల్లి కానీ హ్యాపీగా ఫీల్ అవుతారు, అక్క జీవితం కోసమే డాడీ ఇలా చేశారని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి మెసేజ్ పంపించిన మెసేజ్ని ఫోన్లో చూపించకుండా అలా దాచిపెట్టేస్తుంది భూమి. పెళ్లి రోజు శుభాకాంక్షలు అని చెప్పి పెడతాడు కృష్ణప్రసాద్, ఆ రోజు మ్యారేజ్ డే కాబట్టి. ఇంకా ఫోన్లో మెసేజ్ చూడకుండా అప్పుడే గగన్ కిందకి రాగానే అమ్మో చూస్తే మాత్రం చాలా పెద్ద తలతిక్క వ్యవహారం ఉంటుందని చెప్పి దాచేస్తూ ఉంటుంది. గగన్ వచ్చి ఆ ఫోన్ ఇవ్వు ఫోన్ ఇవ్వు అని చెప్పి మీద పడతాడు. అసలు తను ఒక అమ్మాయి అన్న విషయం కూడా మర్చిపోతాడు గగన్. ఇంకా ఫోన్ కోసం తను దగ్గరగా వెళ్ళేసరికి ఇంకా ఇదిగో నా ఫోన్ నీకు ఇచ్చేస్తున్నాను, దూరంగా జరుగు అని చెప్పేసి భూమి అక్కడి నుంచి కొంచెం ఇదిగా ఫీల్ అయ్యి షైగా ఫీల్ అయ్యి వెళ్ళిపోతుంది. ఇక గగను ఆ ఫోన్ని చూసి చూడంగానే వాళ్ళ డాడీ దగ్గర నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు మెసేజ్ చూసి చాలా కోపం వస్తుంది. పెళ్లి విలువ తెలియని ఈ వ్యక్తి పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్తున్నారు అని చెప్పి ఆ మెసేజ్ చదువుతూ అప్పుడే వాళ్ళ మమ్మీ లో శారద లోపలికి వస్తుంటే మమ్మీ చూడలేదేమోనని చెప్పి మెసేజ్ని డిలీట్ చేస్తాడు. చెయ్యంగానే ఇంకా ఆ ఫోన్ని పట్టుకుని అక్కడే టేబుల్ దగ్గర ఉండంగానే బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చి పెడుతుంది శారద. ఇంకా బ్రేక్ఫాస్ట్ తినడానికి వచ్చిన గగన్ చూడు చూడమ్మా చూడమ్మా, నన్ను మోసం చేయకు, నువ్వు మోసపోకు. ఆ వ్యక్తితో జీవితమే నీకు లేదు. కానీ ఇప్పుడు మళ్ళా ఆ వ్యక్తి నీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు ఇరవై మూడేళ్ల తర్వాత, ఇరవై ఐదేళ్ల తర్వాత మళ్ళా పెడుతుంటే నీకు సంతోషంగా ఉండొచ్చు. కానీ మన జీవితాలతో ఆ వ్యక్తికి సంబంధం లేదు, సంబంధం ఉండకూడదని అనుకుంటున్నాను. కానీ నీ మనసులో ఏదన్నా కొంచెమైనా ఉంటే ఆ భావాన్ని తీసేయమ్మా అని చెప్పేసి కోపంగా వెళ్ళిపోతాడు అక్కడి నుంచి గగన్. ఇంకా శారద ఆ విషయాన్ని సీరియస్గా తీసుకోకుండా వీడు ఇలా మాట్లాడాడు అని చెప్పేసి అన్నట్టుగా అనుకుంటూ ఉంటుంది. కానీ బాధపడుతూ ఉంటుంది. తన భర్త విషయంలో పెళ్లి రోజున మాటే తప్ప ఎప్పుడూ మేము కలుసున్నది లేదు, ఆయన మాత్రం అని చెప్పి ఒక్కసారిగా ఊహల్లోకి వెళ్తుంది. ఏంటంటే మరి అసలు కృష్ణప్రసాదు శారద జీవితంలో జరిగిన అతిపెద్ద అబద్ధం ఏంటి, కృష్ణప్రసాద్ చేసిన పెద్ద తప్పేంటి అనుకుంటున్నారా? తప్పే చేశారండి. సరే, శరత్చంద్ర కంపెనీలో పనిచేస్తూ మరి కృష్ణప్రసాదు పెళ్లి కాలేదని అబద్ధం చెప్పడం జరుగుతుంది. ఫ్యాక్టరీలో జాబ్ చేయడం కోసం, తన ఆర్థిక సమస్యలు, జాబ్ నిలబెట్టుకోవడం కోసం పెళ్లి కాలేదని ఒకే ఒక అబద్ధం చెప్పి భార్యని మరి కొడుకుని ఒక ఇంట్లో పెట్టి తనకి భద్రంగా సేఫ్గా చూసుకుంటాడు. కానీ భార్య అని ఏ రోజు చెప్పలేదు. చెప్పకపోవటంతో తనకి నిజంగానే పెళ్లి కాలేదనుకుంటారు శరత్చంద్ర. ఇంకా ఇది ఇలా ఉండగా మరి అదే అదే విషయాన్ని గుర్తు చేసుకుంటుంది శారద. ఏం శారద అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే ఇంకా శారద కూడా ఈరోజు మన పెళ్లి రోజండి, గుర్తులేదా అనగానే వర్క్ టెన్షన్లో మర్చిపోయాను శారద అని చెప్పి, నేను బాధ పెడుతున్నానేమో, నువ్వేమన్నా అనుకుంటున్నావా, మన జీవితం చాలా మిస్ అవుతున్నాము, నాకు ఒక కొడుకున్నాడు, భార్య ఉంది, కానీ నేను పెళ్లి కాలేదని చెప్పి అక్కడ ఉద్యోగం చేస్తున్నాను, నీకు బాధగా ఉంటుంది కదా శారద అనగానే, నాకు అలాంటిది ఏం లేదండి, మనం ఎప్పుడు భార్యాభర్తలమే, పరిస్థితుల కోసం మీరు అలా చెప్పగలిగారు కాబట్టి మిమ్మల్ని క్షమించాలంటే నన్ను దగ్గర తీసుకోండి అని చెప్పేసి ఇంకా వెంటనే హగ్ చేసుకుంటుంది. తను కూడా హగ్ చేసుకున్న విషయాన్ని గుర్తు చేసుకుంటుంది. అలా జరిగిపోయింది ఆ రోజుల్లో, అదే నా జీవితానికి ఇలా దూరం అయిపోవడానికి కారణమైంది అని చెప్పేసి మనసులోనే బాధపడుతూ గుర్తు చేసుకుంటుంది ఇంకా శారద. అలా చేసుకున్న తర్వాత ఇంకా వంటింట్లోకి వెళ్ళిపోతుంది. భూమి ఏమో తన రూమ్లోకి వెళ్ళిపోయి తనకి ఒక్కసారిగా ఎందుకు ఇలా చేశారు గగన్ విషయంలో, మరి భూమి ఇప్పటి వరకు తనని ఒక ఆకతాయితనంగా ఒక విధంగా ఏదో ఒకటి అంటూ ఉండేది. కానీ ఇప్పుడు తన హార్ట్ బీట్ పెరిగిపోతూ ఉంటుంది. గగన్ మీద తనకి ఒక రకమైన ప్రేమ అనేది పుడుతుంది. తను ఆ విషయాన్ని మర్చిపోలేకపోతుంది, పదే పదే గుర్తుకొస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా పెళ్లి వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా ఒక కామ్ గోయింగ్ అయిపోతుంది అక్కడ కృష్ణప్రసాద్ వాళ్ళ ఇంట్లో. ఇంకా ఫోన్ తీసుకుని ఇందాక కూడా మెసేజ్ పెట్టాను, ఫోన్ చేస్తే రిప్లై ఇవ్వలేదు అని చెప్పేసి అనుకుంటూ ఇంకొకసారి ఫోన్ చేస్తే బాగుంటుందేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అక్కడ వచ్చి భూమి కూర్చుని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఉంటుంది. రాగానే చూడమ్మా వాడు చూసినట్టున్నాడు ఆ మెసేజ్ పెట్టిన విషయం, వాడు నాతో కోపంగా మాట్లాడాడు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అదేంటా ఆంటీ, మీ మనసులో మీరు మనసులో దూరంగా ఉన్నారు కానీ మీరిద్దరూ మన మానసికంగా దగ్గరగానే ఉన్నారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉండగా ఫోన్ మోగుతూ ఉంటుంది. ఫోన్ చూడంగానే ఇంకా వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేయండి ఆంటీ, అంకులే అని చెప్పేసి అంటుంది. ఇంకా ఫోన్ తీసుకుని లిఫ్ట్ చేసి హలో అనే లోపల కృష్ణప్రసాద్ హలో అని చెప్పి మాట్లాడతాడు. పెళ్లి రోజు శుభాకాంక్షలు శారదా అని చెప్పి చెప్తాడు. ఇంకా ఎప్పుడు నా నీ పెళ్లి రోజుకి నీకు పసుపు అంటేనే ఇష్టం కదా, పసుపు చీర తేవాలి అని చెప్పి అనేదానివి, ఈ సంవత్సరం కూడా పసుపు శారీయే కట్టుకున్నావా అని చెప్పేసి అడుగుతాడు. అప్పుడే అక్కడికి వచ్చిన అపూర్వ, ఏంటి ఇంత చెప్పినా ఇంత చేసినా ఇంకా ఆ శారదని మర్చిపోలేకుండా శారదతో మాట్లాడుతున్నావా, మీరాకి అన్యాయం చేస్తావా, తను పసుపు చీర కట్టుకుంటే ఏంటి, బ్లూ చీర కట్టుకుంటే ఏంటి, ముప్పై ఏళ్ల తర్వాత ఇంకా పెళ్లి రోజంట పెళ్లి రోజు అని చెప్పేసి మాట్లాడుతున్న కృష్ణప్రసాదు తలుపుని పట్టుకుని నించుంటాడు. ఇంకా తలుపుని చెయ్యి మధ్యలో ఉండంగానే కావాలనే తలుపుని బ వేసేస్తుంది గట్టిగా. ఆ తలుపు చెక్కల మధ్యలో చెయ్యి ఉండిపోయి బాగా నలిగిపోతుంది కృష్ణప్రసాద్. అమ్మా అని చెప్పేసి అమ్మా అని అరవంగానే ఏమైందండి అని చెప్పి అంటుంది. ఏమన్నా మాట చెప్పుకోలేని పరిస్థితిలో అయిపోతాడు. ఇంకా చెయ్యంతా నలిగిపోయి రక్తం కారుతూ ఉంటుంది. ఇంకా వెంటనే తట్టుకోలేక తిక్క సరిపోయింది, లేదంటే ఇవాళ పెళ్లి రోజా, నీ శారదకి విషెస్ చెప్తావా అని చెప్పి అహంకారంతో రగిలిపోతూ ఉంటుంది అపూర్వ. అసలే శరత్చంద్ర దగ్గర ఇరికి చేశాడు కదా, మరి ఇప్పుడు ఇంకా ఇలా మాట్లాడడం కూడా నచ్చదు. ఇంకా ఇలాంటి సమయంలో కిందకి అందరూ ఉన్న దగ్గరికి చెయ్యి పట్టుకుని వచ్చేస్తాడు కృష్ణప్రసాద్. అమ్మో ఏమైందండి, ఏమైంది, ఇంతగా రక్తం కారిపోతుంది ఏంటి అని చెప్పి అనగానే ఫోన్లో ఉన్న శారద ఆ విషయాలన్నీ వింటూ ఉంటుంది. అమ్మ బాబాయ్ ఆయనకి ఏదో జరిగింది, అందుకే అంతగా అరిచారు, హలో అన్నా కూడా మాట్లాడలేకపోతున్నారు, నా వల్ల కాదు, నేను తట్టుకోలేను అని చెప్పి ఫోన్ కట్ చేసి, అమ్మ భూమి అర్జెంటుగా ఆ ఇంటికి వెళ్ళాలి, ఆయన ఎలా ఉన్నారో నాకు తెలీదు, ఫోన్లో ఏడుస్తున్నారు, ఆయన పరిస్థితి ఎలా ఉందో నాకు చూడాలని ఉంది, రామ్మ వెళ్దామని చెప్పేసి చేపట్టుకుని, ఆంటీ వద్దా ఆంటీ, అక్కడికి వెళ్తే గొడవలు జరుగుతాయేమో అనగానే, లేదమ్మా అతనేదో ప్రమాదంలో ఉన్నారు, అర్జెంటుగా మనం వెళ్ళాల్సిందే అని చెప్పి భూమి చేపట్టుకుని తీసుకుని వెళ్తూ ఉంటుంది.
మరి భూమి భూమి శారద ఇద్దరూ కలిసి కృష్ణప్రసాద్ ఇంటికి వెళ్తారా? మరి అక్కడ అంతకు ముందే డబ్బులు అడుగుతూ వచ్చి డబ్బులు శారదని అడుగుతుంది కదా, ఆ మనిషికి యాభై వేలు కట్టాలని చెప్పి భూమి మరి తనకి సహాయం చేయడం కోసం ఎవరిని అడుగుతుంది? శారదని అడుగుతుంది, తనకు డబ్బు అవసరం ఉందని చెప్పి. అలా అంత ఆ డబ్బుని గగన్ అడగమని చెప్తుంది శారద. ఇంకా అడుగుదామనే సమయంలో ఇదంతా జరుగుతుంది కదా. ఇంకా తనకి మరి డబ్బులే అవసరం లేకుండానే కృష్ణప్రసాద్ని డైరెక్ట్గా భూమి చూసిందంటే ఇంకా తనకు అవసరం లేదు కదా. తన వాళ్ళు తన గతమంతా కృష్ణప్రసాద్కి తెలుసు కాబట్టి చెప్పేస్తారు. ఇంకా పాస్పోర్ట్ ఆఫీస్ వాళ్ళతో సంబంధం లేదు, డబ్బులు కూడా అవసరం లేదు. మరి అడుగులు ముందుకు వెళ్తున్న భూమికి అవరోధం లేకుండా కృష్ణప్రసాద్ని కలిసే అవకాశం వస్తుందా? మరి కలిసినప్పుడు తన గతం తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తుందా? అసలు ఏం జరిగిందనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.